Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా చెలి తిరిగి నాన్న నన్ను దగ్గరకు తీసుకొని తన గుండెలు కానిచ్చుకొని, అయిపోయిందిరా, దాని గురించి ఆలోచించుకో, ఇక నాన్న నీకోసం వచ్చాడు, నాన్నతో టైం స్పెండ్ చేయవా అని అడిగాడు. ఎప్పుడు వచ్చారు నాన్న అని నాకు కాల్ చేసి చెప్పలేదు అని బొంగమూతి పెట్టుకొని అడిగింది. ఇందాకే హాఫ్ అన్ అవరే అయింది, రాగానే నీ దగ్గరికే వచ్చానని స్మైల్ చేస్తూ చెప్తున్నాడు నాన్న. ఇక మిగతా వాళ్ళందరూ మాట్లాడుకుంటుంటే నాన్న ఒళ్ళోనే పడుకొని మాటలు వింటున్నాను. ఇక లేవు, ఫ్రెష్ అవ్వు అమ్మ చెప్తుంది. అప్పటి నుంచి తన వైపు నేను చూడనే లేదు అన్న లేకపోతే ఏమో కానీ బావ మటుకు నన్ను గుర్రుగా చూస్తున్నాడు. దాంతో నిన్న నైట్ బావ చెప్పిన మాటలు నాకు గుర్తుకొచ్చాయి. సిగ్గు బిడియం తెలియదు కానీ బావ సాయి చూడలేక రెప్పలు వాలు చేసేసాను. ఈరోజు సండే కదా, అందరం ఇంట్లోనే ఎంజాయ్ చేయాలని అనుకున్నాము. అరుణ్ బావ చెప్పాను, బావ నాకు ఆఫ్టర్నూన్ ఐస్ క్రీమ్ కావాలని. దమ్ సింబల్ చూపించాడు. నాన్నను అడిగాను, నాన్న ఉన్నట్టుండి కొన్ని రోజులు నా దగ్గర ఉండు అని. చిన్ను నాన్న నవ్వుతూ ఉంటాన్రా 2 డేస్ అని చెప్పాడు. అత్త మేడ్ చేత టిఫిన్ రెడీ చేపించి అందరిని పిలిచింది టిఫిన్ చేద్దామని. సో అందరం రెడీ అయిపోయాం గారెలు చికెన్ కోసం. అంతకంటే ముందు దానికి ఒక సర్ప్రైజ్ ఉంది అని చెప్పి పెద్ద బావ నన్ను చేయి పట్టి లాక్కొని వెళ్ళిపోయాడు బయటికి. బయటకు వెళ్ళి చూసిన నేను నిజంగానే సర్ప్రైజ్ అయిపోయాను. ఎందుకంటే నా కోసం చాలా రోజెస్ ప్లాంట్స్ని తెచ్చాడు బావ. దానిలో చాలా కలర్స్ ఉన్నాయి. చూసి ఎగ్జైట్ అయి పట్టుకోపోయాను నేను. హే చిన్ను, చూసి దానికి ముళ్ళు ఉంటాయని అరిచాడు ఆదిత్య బావ. నేను ప్లాంట్స్ని పెట్టేస్తాను అను అడిగింది చిన్ను. వద్దు, ముందు టిఫిన్ చేయి, తర్వాత వద్దాం వీటి దగ్గరికి పద అని నన్ను లాక్కొని వెళ్ళాడు మళ్ళీ లోపలికి. అప్పటికే అమ్మ టిఫిన్ పెట్టడానికి రెడీ అయ్యారు. అందరం కలిసి టిఫిన్ తినేసి తిరిగి ప్లాంట్స్ దగ్గరికి వెళ్ళిపోయాను. ఆ రోజు నేను నా ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాను. నెక్స్ట్ డే కాలేజ్కి రెడీ అయ్యాను. నాతో పాటు నాన్న మామయ్య కూడా వస్తామని చెప్పారు. బావలిద్దరు కూడా వస్తాము అని చెప్పారు. మావయ్య మటుకు వద్దు, మేము మాట్లాడేసి వస్తాము అని చెప్పారు. ఆదిత్య బావ ఒప్పుకోలేదు, నేను కంపల్సరీగా రావాల్సిందేనని చెప్పాడు. అరుణ్ బావ కాలేజీకి వెళ్ళిపోయాడు. మామయ్య వద్దని చెప్పేసరికి అందరం కలిసి కాలేజీకి డైరెక్ట్గా ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళాం. Excuse me sir, may I come in అని అనగానే ఎస్ కమ్ ఇన్ అని ప్రిన్సిపల్ సార్ చెప్పారు. అక్కడ ఆల్రెడీ రాహుల్ వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు, లావణ్య కూడా ఉంది. వాళ్ళ వెర్షన్ ఆల్రెడీ ప్రిన్సిపల్కి వినిపించేసినట్టున్నారు. ప్రిన్సిపల్ మా వర్షన్ కోసం అడిగారు. మేము మా వర్షన్ చెప్పే లోపలే వాళ్ళ పేరెంట్స్ మధ్యలో కల్పించుకొని, అలా ఎలా కొడతారు మా బాబుని, మా బాబు ఏం తప్పు చేశాడని అడుగుతున్నారు వాళ్ళ డాడీ. What అంటూ గట్టిగా అరుస్తూ ఏం చేశాడో మళ్ళీ మీకు చెప్పాలా అని.
మీదకు వెళ్తున్నాడు ఆదిత్య బావ. ప్రిన్సిపాల్ ఇద్దరినీ ఆపి ఇది కాలేజ్, కొంచెం నెమ్మదిగా మాట్లాడండి, ముందు ప్రాబ్లం గురించి తెలుసుకోండి ఇద్దరు అని చెప్పాడు. అసలు ముందు ప్రాబ్లం స్టార్ట్ అవ్వకముందు లావణ్య రాహుల్ అసలు ప్లాన్ ఏంటో తెలుసుకుందాం. లావణ్య తన క్యారెక్టర్ గురించి పెద్దగా చెప్పుకోవాల్సింది ఏమీ లేదులే. జలసీ మాత్రం కొంచెం ఎక్కువగా ఉంది. ఆ జలసీతోనే అనన్య మీద కోపంతో వాళ్ళ అన్నయ్యతో కలిసి ప్లాన్ చేసింది. అనన్యని కలిసి వాళ్ళ అన్నయ్య పరిచయం చేసి ఇద్దరు క్లోజ్గా ఉన్నప్పుడు ఫోటో పిక్స్ తీసి పోస్టర్లు వేపించాలనుకుంది. అన్నట్టుగానే ముందు రోజు పరిచయం చేసి ఆ తర్వాత రోజు ప్లాన్ అమలు చేయాలని అనుకున్నారు. బట్ అనన్య ఊరికి వెళ్ళటంతో 2 డేస్ రాకపోవడంతో నెక్స్ట్ డే ప్లాన్ చేశారు. ప్లాన్ చేస్తున్నట్టుగానే వెయిట్ చేస్తున్నారు ఇద్దరు. అనన్య లోపలికి రావటంతోనే ఇద్దరు సైగ చేసుకొని లావణ్య పక్కకు వెళ్ళి దాక్కుంది. అనన్య రావటం, రాహుల్ పట్టుకోవటం, రాహుల్ని చిత్తకొట్టడం, వెంట వెంటనే ఆదిత్య కూడా కొట్టడం జరిగిపోయింది. ప్లాన్ రివర్స్ అయింది వాళ్ళది. వాళ్ళు ఇలా ప్లాన్ చేసి ఇలా తన్నులు తిన్నారని తెలిస్తే వాళ్ళ నాన్న చేతులు ఇంకా తన్నులు తినాల్సి వస్తుందని ఇద్దరు కలిసి అబద్ధం చెప్పారు వాళ్ళ నాన్నకి. కాలేజీలో చెల్లెలు ర్యాగింగ్ చేస్తుంటే నేను వెళ్ళి కాపాడాలి అనుకున్నాను నాన్న, వాళ్ళు కొంచెం రౌడీ బ్యాచ్ లాగా ఉన్నారు, వాళ్ళు తిరిగి నన్ను బాగా కొట్టారని ఫేస్లో ఎక్కలేని అమాయకత్వాన్ని పొంగించారు ఇద్దరు. ఎంతైనా పిల్లలు కదా, వాళ్ళ మాటలే నమ్ముతారు. అదే విషయాన్ని వచ్చి ప్రిన్సిపాల్ దగ్గర చెప్పారు లావణ్య ఫాదర్. ఇదంతా ఎవరి కోసం కాదండోయ్, మన బావగారి కోసమే. ప్రిన్సిపల్ ఇది విషయం అని చెప్పగానే ఆదిత్య పిడికిలు బిగుసుకున్నాయి. నీకు ఆల్రెడీ చెప్పాను కదా సార్, మీరు సీసీటీవీ ఫుటేజ్ కావాలని చెప్పి ముందు అది తెచ్చి చూపించండి అని రవి అడిగాడు. సీసీటీవీ అనగానే లావణ్య రాహుల్ భయం మొదలైంది. ఎక్కడ వాళ్ళు చేసింది బయట పడుతుందోనని. తప్పు మా అమ్మాయి అబ్బాయి వైపు ఉంటే ఖచ్చితంగా మేము పనిష్మెంట్ తీసుకుంటాము రామ్మోహన్ రావు చెప్పాడు. సీసీటీవీ ఫొటోస్ని తెప్పించి చూశారు. సో తప్పు ఎవరిదో తెలిసింది కదా, ఇప్పుడేమంటారు అని లావణ్య ఫాదర్ క్వశ్చన్ చేశాడు రామ్మోహన్ రావు. అదంతా చూసి తల కొట్టేసినట్టు అయింది లావణ్య ఫాదర్కి. సీసీటీవీ ఫుటేజ్లో తను ఎక్కడా లేకపోవడంతో ఊపిరి పీల్చుకుంది లావణ్య. ముందుంది ముసల పండగ చూసుకోవే. ఎందుకు చేశావో ఇలా అని చెంపలు వాయించడం మొదలుపెట్టాడు రాహుల్ ఫాదర్. ఆల్రెడీ కొట్టిన దెబ్బలే తగ్గకపోవటంతో ఇప్పుడు వాళ్ళ నాన్న కొట్టే దెబ్బలు ఓర్చుకోలేక ఇది లావణ్య వల్లే చెప్పడం వల్లే చేశానని ఒప్పేసుకున్నాడు. అది విని లావణ్య గతుక్కుమంది. కూతురు అందరి ముందర ఏమనలేక నిర్ణయం ప్రిన్సిపల్కే వదిలేశాడు లావణ్య ఫాదర్. మీరు చెప్పండి అని అనన్య పేరెంట్స్ని అడిగాడు ప్రిన్సిపల్. అసలు బయట వ్యక్తి లోపలికి ఎలా అలౌ చేశారు? కాలేజ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమయ్యాయి అని క్వశ్చన్ వేశాడు రవి. అలాగే తిరిగి లావణ్య వైపు చూసి, తను నీలాగే ఆడపిల్ల కదమ్మా, ఎలా తన లైఫ్ స్పాయిల్ చేయాలనుకున్నావు? ఏది ఇస్తే అది మనకు తిరిగి వస్తుంది అనే సామెత వినున్నావు కదా అని అడిగాడు రవి. తిరిగి ప్రిన్సిపల్ సాయి చూశాడు.
First of all extremely sorry. ఇంకొకసారి ఇది రిపీట్ కాకుండా నేను చూసుకుంటాను. అలాగే లావణ్యని 10 డేస్ సస్పెండ్ చేయాలని కూడా అనుకుంటున్నాను. మీ ప్రిన్సిపల్ సార్ చెప్పారు. నో నో సార్, అలా చేయకండి అంది లావణ్య. లావణ్యని గుడ్లూరిమి చూశాడు వాళ్ళ నాన్న. దెబ్బకు సైలెంట్ అయిపోయింది. నో సార్, సస్పెండ్ ఏం అవసరం లేదు. తను కూడా మా అమ్మాయి వంటిదే. వాళ్ళకి మా అమ్మాయి తప్పు లేదని తెలియాలి కదా, అందుకే మేము ఇక్కడ దాకా వచ్చాము. జస్ట్ వాళ్ళ అమ్మాయి జోలి మా అమ్మాయి జోలికి రాకుండా ఉంటే చాలు అని చెప్పాడు నాన్న. అది విని ఆదిత్య బావకి కోపం నషాలాన్ని కంటింది. మామయ్య ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు? వాడిని ధైర్యంగా ఎదుర్కొనే కూడా ఇంటికి వచ్చి ఎంతలా సఫర్ అయిందో నాకు తెలుసు. మీరేం జాలి చూపించక్కర్లేదు వీళ్ళని. నేను అంత తేలిగ్గా అయితే వదలను అని డెడ్లీ వార్నింగ్ ఇచ్చాడు ఆదిత్య. ఇంత జరిగినా కూడా లావణ్య ఆదిత్య బావని చూపులతోనే తినేస్తూ చూస్తుంది. లావణ్య ఫాదర్ మాట్లాడుతూ, మా పిల్లల తరపున మీకు క్షమాపణ చెప్తున్నాము. నువ్వు కూడా నా బిడ్డ వంటి దానివే తల్లి. తను నీ జోలికి రాకుండా నేను చూసుకుంటానమ్మా అని నా చేతులు పట్టుకున్నారు. నాకే అయ్యో అనిపించింది. బావ సాయి చూస్తూ వదిలేయమని కళ్ళతోనే సైగ చేస్తూ అడిగాను. తర్వాత మేమందరం బయటికి వచ్చేసాము. నాన్న వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్తే వరకు వెయిట్ చేసిన బావ నా దగ్గరకు వచ్చి, బుజ్జి ఈవినింగ్ మొబైల్ కొనుక్కుంటావా అని అడిగాడు. ఇప్పుడు ఎందుకు బావా, వద్దు అని చెప్పాను. ఎందుకు? ఒక్కసారిగా గట్టిగా హగ్ చేసుకున్నాడు. నాకు కూడా ఎందుకో దూరం జరపాలని అనిపించలేదు. తర్వాత బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు ఆదిత్య బావ. ఆల్రెడీ నా కోసం వెయిట్ చేస్తున్నారు నా ఇద్దరు ఫ్రెండ్స్. వాళ్ళు అడిగారు ప్రిన్సిపల్ రూమ్లో ఏం జరిగింది అని. వాళ్ళకి చెప్పాను లావణ్య ఇదంతా చేసింది అనేసి. వాళ్ళిద్దరికీ చాలా కోపం వచ్చింది లావణ్య పైన. ఇంకెప్పుడు తనతో ఫ్రెండ్షిప్ కానీ చేయకూడదని చెప్పి డిసైడ్ చేసుకున్నారు. అలాగే మేము క్లాస్ రూమ్కి వెళ్ళిపోయాం ముగ్గురం. ఆల్రెడీ క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి. ఎక్స్క్యూజ్ మీ సార్ అని లోపలికి వెళ్ళిపోయాము. తర్వాత తెలిసింది లావణ్య 2 డేస్ సస్పెండ్ చేశారు అని. అలా ఆ రోజు జరిగిపోయింది. మళ్ళీ మామూలే కాలేజీకి వెళ్ళడం రావటం. ఇలా 1 మంత్ గడిచిపోయాయి. ఈ 1 మంత్లో నా ఇద్దరు ఫ్రెండ్స్ ఎప్పుడు ఒక అరక్షణం కూడా నన్ను వదలరు. నేను ఎక్కడ లేట్ చేస్తే చాలు నన్ను వేసేసుకుంటారు. ఎక్కడికి వెళ్ళావు బ్లా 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 అంటూ. సిరి, ప్రియా ఇద్దరు నాకు చాలా బెస్టీస్ అయిపోయారు ఈ 1 మంత్లో. లావణ్యతో కూడా మాట్లాడలేదు. ఈవెన్ తను ట్రై చేసినా కూడా. ఒకరోజు క్లాస్ చదువుతున్నప్పుడు ఒక సర్క్యులేటర్ వచ్చింది. 10 డేస్లో ఫ్రెషర్స్ డే ఉంది, అని ఎవరైనా పార్టిసిపేట్ చేయాలంటే చేయవచ్చు అని చెప్పారు. క్లాస్ రూమ్లో వాళ్ళంతా ఒక ఓ వేసుకున్నారు. ప్రియ డ్యాన్స్ కోసం తన నేమ్ ఇవ్వాలనుకుంది. యాక్చువల్లీ తను క్లాసికల్ డాన్సర్. నేను సిరి సాంగ్ సెలెక్ట్ చేసుకున్నాం. సిరి కన్నడ సాంగ్, నేను మన తెలుగు సాంగ్ అన్నట్టు చెప్పలేదు కదా. Siri and Priya Kannada batch. మా కమ్యూనికేషన్ ఎప్పుడు ఇంగ్లీష్లోనే ఉంటుంది. ప్రియ మటుకు బాగా ప్రాక్టీస్ చేసేది. మనం మటుకు డైరెక్ట్గా స్టేజ్ పర్ఫార్మెన్స్. అలా ఒకరోజు లావణ్య వచ్చి నాకు సారీ చెప్పడానికి ట్రై చేసింది. లుక్, మన ఇద్దరి మధ్య ఏదైతే జరిగిందో అది ఆ రోజే అయిపోయింది. సో దీంతో నువ్వు అక్కడితో వదిలేస్తేనే మంచిది, చిన్నపాటి వార్నింగ్తోనే చెప్పింది అనన్య. కంటిన్యూస్. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.